ఉదయకాలపు సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము భారముతో ప్రార్థించుకుందాము. సకల సృష్టికి కారణభూతుడైనటువంటి నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి నీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చోటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ దినము చూడలేక మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయ, నీ కనికరం ప్రభువా ఎల్లవేళలా తండ్రి నీ బిడ్డలందరిపైన మీరు అనుగ్రహించి నడిపించమని నేను వేడుకుంటున్నాను దేవా. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ సమయమున ప్రభువా నా దేశ ప్రజల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఆరోగ్యంతో నింపండి తండ్రి. నీ కాపుదలని భద్రత దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. వారు త్రాగే పాలనలో నీ కృపను దయచేయండి ప్రభువా. నాయన వారి చుట్టూ నీ కంచి వేసి ప్రభువా, దృష్టిని దూరపరిచి ప్రభువా, నీ దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సహాయం చేయండి తండ్రి. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి ప్రభువా. వారికి నాయన నీ కాపుదలని భద్రత దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సహాయం చేయండి అయ్యా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి చదువుల్లో మీరు తోడై ఉండండి ప్రభువా. తగిన జ్ఞానమును దయచేయమని అడుగుచున్నానయ్యా. దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. వారి యొక్క వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించండి ప్రభువా. నాయన మీరే కాచి కాపాడండి ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానమును దయచేయండి ప్రభువా. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువైతే అడగమంటున్నావు, ఇస్తానంటున్నావు ప్రభువా. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలన్నీ కూడా నీ యందే గుప్తములై ఉన్నవి ప్రభువా.
వారికి కావలసినటువంటి నీ పరిపూర్ణమైన జ్ఞానమును దయచేసి మీరే నడిపించండి ప్రభువానికి స్తోత్రాలయ్యా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మీరే కాచి కాపాడండి. నీ కాపుదలని భద్రత దయచేయండి ప్రభువా. ఎవరు కూడా ఎటువంటి పాపములో పడకుండగా ప్రభువా నాయన వారి యొక్క ఆలోచనలో, తలంపుల్లో, నడతల్లో, క్రియల్లో మీరే ఉండి నడిపించుకోండి ప్రభువా. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాను ప్రభువా. నాయన నీ మార్గములో ప్రతి ఒక్కరు కూడా వర్ధిల్లే భాగ్యాన్ని దయచేయమని అడుగుచున్నానయ్యా. వారి చదువుల్లోనూ వారు చేస్తున్న పనుల్లోనూ మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని అడుగుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాల ప్రభువా. చదువులు పూర్తి చేసుకుని ప్రభువా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. వారి చదువుల్లో సహాయం చేసిన తండ్రి వారి యొక్క ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. సహాయం చేయండి అయ్యా. మీరెవరికి ఏం సిద్ధపరిచున్నారు దానిని మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఎంతోమంది నా ప్రభువా నాయన దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. వారికి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నాయన నీవు ఇచ్చినటువంటి ఉద్యోగాలను బట్టి కృతజ్ఞత కలిగి జీవించే కృపను దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించండి దేవా. నీకే స్తోత్రాలు ప్రభువా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేసి నడిపించండి ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని అడుగుచున్నాను ప్రభువా. నా ప్రభువా మీరే కాచి కాపాడండి ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క వివాహాల్లో మీరే సహాయం చేయండి అయ్యా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని నీవు తెలియచేస్తున్నావు తండ్రి. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే ఉండి నడిపించి ప్రతి ఒక్కరి వివాహాలని సహాయం దయచేయండి ప్రభువా. కావలసినటువంటి ధన సహాయాన్ని కూడా మీరు అనుగ్రహించండి. ఎవరికి లోటు లేకుండా ప్రతి లోటును కూడా నాయన మీరే తీర్చమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీవు అనుగ్రహించినటువంటి గర్భఫలాలను బట్టి నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నాయన వారి యొక్క గర్భఫలాలను దీవించి ఆశీర్వదించి ఆరోగ్యముతో నింపి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభు. వారి తినే ఆహారంలో నాయన వేసుకునే మందుల్లో నీ కృపను దయచేయండి. వారి ప్రసవంలో మీరే తోడయుండి నడిపించండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి స్తోత్రాలు ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువానికి స్తోత్రాలయ్య. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం అంటున్నావు తండ్రి.
నీవిస్తేనే ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. ఎవరైతే నిరాశలో నిస్పృహలో ఉన్నారో ప్రభువా, వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరిచి ప్రభువా, ప్రతి ఒక్కరికి కూడా నైనా సంతానాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి ప్రభువా. ఎంతోమంది భార్యాభర్తలు విడిపోయి బ్రతుకుచున్నారు ప్రభువా. నాయన వారి యొక్క కుటుంబాలను మరలా కట్టమని అడుగుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. సహాయం చేయండి అయ్యా.
పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, వారితో మీరు మాట్లాడండి అయ్యా. వారి యొక్క హృదయాలను తెరవమని అడుగుచున్నాను తండ్రి. ఎవరు ఏ పాపమనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, వారికి విడుదల దయచేసి ప్రభువా, నిన్ను చూసే నేత్రాల వారికి దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచమని అడుగుచున్నాను ప్రభువా. నేను స్వస్థపరిచి యెహోవాను నేనే అంటున్నావు ప్రభువా. నాయన మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎవరు ఎటువంటి వ్యాధులతో ఎటువంటి బాధలతో బాధపడుచున్నప్పటికీ ప్రభువా, వారికి విడుదల దయచేసి ప్రభువా, నాయన వారిని ముట్టి బాగు చేసి స్వస్థపరచండి, ఆరోగ్యంతో నింపండి ప్రభువా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న వారిని మీరు ముట్టండి అయ్యా, బాగు చేయండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. చెప్పుకోలేని వ్యాధులతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారిని మీరు ముట్టండి తండ్రి, బాగు చేసి స్వస్థపరిచి బలపరచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరికి మీరే సహాయం చేయండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి, ఆరోగ్యంతో నింపండి, నీ కాపుదల నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి ద్వారా అనేక మంది ఆత్మలను రక్షించుకుని ప్రభువా, నాయన నీ కృపలోనికి నడిపించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు. బలపరచండి ప్రభువా. రేడియోల ద్వారా, టీవీల ద్వారా, కడపత్రికల ద్వారా, బహిరంగ సభల ద్వారా, దండయాత్రల ద్వారా అనేక రీతిలుగా నీ సువార్తను ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి అయ్యా. విశ్వాసులను బలపరచండి ప్రభువా. నీ నుంచి తొలగిపోకుండా ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడమని అడుగుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా దేశ ప్రజలందరినీ కూడా ప్రభువా మీరే కాచి కాపాడండి ప్రభువా. ఈ లోకములో జరిగే అన్యాయాలను అక్రమాలను మీరు అరికట్టండి ప్రభువా. నేరాలను ఘోరాలను మీరు ఆపండి తండ్రి. ఎంతోమంది అమాయకులు అభాగ్యులు బలైపోతున్నారు ప్రభువా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరే అరికట్టండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి.
పసిబిడ్డలతో సహా యవన బిడ్డలతో సహా ప్రభువా ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని అడుగుచున్నాను ప్రభువా. నీ రెక్కల చోటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచండి అయ్యా. దుష్టులను దుర్మార్గులను మీరు దూరపరచండి ప్రభువా. ప్రతి ఒక్కరి బిడ్డలకు నీ కాపుదల నీ భద్రత దయచేయండి ప్రభువా. మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. వారి యొక్క ప్రయాణంలో దినదినము కూడా నీ కాపుదల నీ భద్రత దయచేయండి అయ్యా. వారి యొక్క వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించండి ప్రభువా. ప్రతి ఒక్కరి వాహనం చుట్టూ మీరు ఉండండి ప్రభువా. వాహనాలు నడుపుచున్న వారిలో మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానము చేత నింపండి ప్రభువా. రోడ్ల ప్రమాదాల నుంచి తప్పించండి నాయన. ప్రతి ఒక్కరి వాహనం యొక్క ప్రమాదం నుంచి తప్పించి కాపాడండి. నీ కాపుదల నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. నాయన మీరే ప్రతి ఒక్కరికి సహాయం చేసి నడిపించండి ప్రభువానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామంలో తీర్చమని అడుగుచున్నానయ్యా. ఎవరే సమస్యల్లో ఉన్నారు, ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభువా, సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరికి మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. అపవాదిని దూరపరచండి అయ్యా. అపవాది క్రియలని లయపరచండి. అపవాది బంధకాల నుంచి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేయండి ప్రభువా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభువా. నీకు స్తోత్రాలు ప్రభువా. నాయన ప్రార్థించే కృపను ధన్యతను నాయన ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నేను కూడా భారము కలిగి ప్రభువా దినదినము కూడా ప్రభువా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించే కృపను ధన్యతను నాకు దయచేయండి ప్రభువా. ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు ప్రభువా ప్రతి ఒక్కరు కూడా నా ప్రభువా నాయన పొందుకోవటానికి సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. ఈ దినము నేను చేసిన ప్రార్థన వ్యర్థము కాకుండా ప్రభువా ప్రతి ఒక్కరి జీవితాలలో ఆశీర్వాదకరంగా ఉండటానికి మీరే సహాయం చేసి నడిపించి నీ మేలుల చేత ప్రతి ఒక్కరిని కూడా తృప్తిపరచమని, నా ప్రార్థన ఆలకించమని త్వరలో మా కొరకు రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించే మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.